ఉమ్? ఓ మొబ్బట్టేందనా? ఏయ్ ఏయ్ ఏయ్. ఉమ్. అరే అరే అరే, ఓహో, నా సంగతి తెలియదు బిడ్డ నీకు. అరే అరే, ఉమ్. ఉమ్. నా పేరు చెప్తేనే వర్షం పడుద్ది తెలుసా నీకు లేదా? తెలుసుకో ముందు. తెలుసా లేదా నీకు? తెలీదా? తెలుసుకో ముందు నీకు. నా మీదకి వస్తున్నావు. అది పొడిచిద్ది ఏంటి నాన్న ఇది? అదే తలదిస్తుంది బిడ్డ. నా పేరు తెలియదు అనుకోండి దీనికి. తెలీదా నీకు? ఏయ్, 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 ఏయ్. మ్మ్. ఓహో బిడా, మొబ్బట్టిందా? నా మంచి ఎండ వేసింది కానీ మొబ్బట్టింది ఇప్పుడే. అరే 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 అరే, మూడు గంటలైందంట, మూడైందంట టైం.